2047 కల్లా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా విజన్గా తయారు చేయాలి, ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు అవన్నీ ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఉద్యోగం, ఇల్లు ఎవరు ఇల్లు లేకుండా ఉండాలని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు గారు అంటేనే బ్రాండ్, విజనరీ లీడర్ కదా. ఆయన చెప్పారంటే చేస్తారు. అప్పుడు ఒకసారి 2020 స్వర్ణాంధ్రప్రదేశ్ అన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల జరగకపోవచ్చు, బట్ జరిగింది. ఎందుకంటే రాష్ట్ర విభజన అవడం వల్ల. అదే రాష్ట్ర విభజన అవ్వకుండా ఉన్నట్టయితే కనుక ఇంకొక హైటెక్ సిటీ విజయవాడలో ఉండేదేమో ఒకసారి ఆలోచిస్తే, కానీ లేదు. బట్ ఈసారి 2047కి అంటున్నారు కాబట్టి తప్పకుండా చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమము అభివృద్ధి. ఆయన వచ్చారు అంటే సంపద ఎలా సృష్టించాలని చూస్తారు కానీ అప్పులు పాలుగా చేయాలని చూడరు. కాబట్టి 2047 ఆయన అన్నమాట ప్రకారం ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవారికి ఒక సొంత ఇల్లు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, నిరుద్యోగం అనేది లేకుండా చదువుకునే బాలబాలికలకు కానీ ఎవరికైనా సరే సూపర్ 6 పథకాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. అట్లాగే 2047 కూడా మీరు అన్నట్టుగా స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తారు.
అంటే మేడం, ఇప్పుడు వైసీపీ నేతలు అంటున్నారు ఇది పెద్ద డ్రామా 247 అనేది అని వైసీపీ కొంచెం నేతలు మాట్లాడటంపై మీరేమంటారు?
అంటే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినా సరే అవి డ్రామాలు కాదు. అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మటుకు డ్రామాలు. చేసి చూపించిన తర్వాత అప్పుడు మాట్లాడమండి అవి డ్రామాలో కాదు.
అంటే ఇప్పుడు మేడం, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు, దాని మీద మీరు?
ఎందుకు చేయలేదు? రావడమే డిఎస్సి మీద సైన్ పెట్టారు ఫస్ట్ ఫస్ట్. ఆ తర్వాత 3 నెలలకే ప్రతి ఒక్కరికి పింఛన్ 31వ తారీఖు కల్లా ఇస్తున్నారు. 3 నెలల పింఛన్ 7,000 ఒకేసారి ఇచ్చారు. అట్లా ప్రతి నెల కూడా 31వ తారీఖు పింఛన్ వైసీపీ ప్రభుత్వం ఇచ్చిందా? ఎప్పుడైనా కానీ ఇచ్చిందా? మళ్ళీ ఇంకొకటి కూడా అనౌన్స్ చేశారు, ఏమనంటే 3 నెలల పింఛన్ మీరు ఏ పింఛన్ దారుడైతే ఉంటాడో అతను 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు. 2 తర్వాత గ్యాస్, ఉచిత గ్యాస్ మొన్నే అమలు చేశారు. 3 తర్వాత 4 అమ్మకి వందనం నెలకి 1500, అవి రేపు జనవరి నుంచి అది కూడా స్టార్ట్ అవుతుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఉచిత బస్. 6 నెలలు అయిందండి ప్రభుత్వం వచ్చి, మేలో వచ్చింది, ఇప్పుడు 12వ నెల. 6 నెలలకే మీరు ఇన్ని మాటలు మాట్లాడితే మీరున్న 5 ఏళ్లలో మీరేం చేశారు ప్రజల కోసం? సూపర్ 6 అనే పథకాలు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తారండి. ఏ నాయకుడు కూడా ఒకేసారి వచ్చి చేసేయలేదు. ఆయన 5 ఏళ్ళు ఉండి ఆయన ఏం చేయలేకపోయాడు కదా. ఇంకా ఈ మాత్రం మా బాబు గారు చేశారంటే గ్రేటే కదా.
ఏదైతే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీఆర్ గారు చెప్పిన విధంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈరోజు ఈ విధంగా ఎవరికి పేదవారికి అన్ని విధాలా సహకరిస్తూ మనం వాళ్ళు చెప్పిన హామీల ప్రకారంగా కూడా పేదవారు ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ దయచేసే విధంగా ఇప్పుడు పరిపాలనని మన చంద్రబాబు నాయుడు గారు ఆయన చేతిలో పెట్టుకొని ఈరోజు పేద ప్రజలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, చదువుకునే పిల్లలకి ఇప్పుడు అంబేద్కర్ విద్యా దీవెన్ని కూడా మళ్ళీ దాన్ని పునరుద్ధరించి బడుగు బలహీన వర్గాలకి పెద్ద ఆశాజ్యోతిగా ఉంటూ వాళ్ళ చదువు విషయాల్లో కానీ అన్నిటికీ సహకరిస్తూ డ్వాక్రా మహిళలకు కూడా గ్రూపులన్నింటినీ కూడా సక్రమంగా నడిపిస్తూ వారు కట్టవలసిన ఏమన్నా ఉంటే కూడా రుణమాఫీ పదంగా కూడా జనవరి నుంచి కూడా దాని గురించి మాట్లాడతానని ఆశా వర్కర్స్ని కూడా వారికి జీతాలు పెంచి మొన్ననే ప్రభుత్వం ద్వారా తెలియజేశారు. అదేవిధంగా ఏ విధంగా అయితే మన రాష్ట్ర ప్రజలకి మన ఉన్నటువంటి వారికి అన్ని విధాలా సహకరిస్తూ మంచి పరిపాలన అందిస్తున్నారు మా చంద్రబాబు నాయుడు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు, రాష్ట్రానికి 6 నెలలు దాటుతున్నా ఏం పట్టించుకోవట్లేదు అది అని మాట్లాడుతున్నారు వైసీపీ నేతలు. దాని మీద ఏమంటారు?
వైసీపీ వాళ్ళ గురించి తెలియంది ఏముందండి, ప్రజలందరూ 4.5 సంవత్సరాలు గ్రహించిన తర్వాతే కదా మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వం అయితే మనకు అన్ని విధాలా సహకరిస్తుంది. పేద బడుగు బలహీన వర్గాలు కానీ ఎవరైనా కానీ ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు కానీ అందరూ కూడా సమగ్రంగా పరిపాలించి అందరికీ అన్ని విధాలా సహకరిస్తారనే ఎన్నుకున్నారు ప్రజలు. ప్రజలేమి పిచ్చివాళ్ళు కాదండి. మనం చేసిన ఎన్ని చేసామో అది అందరికీ తెలుసు. మనం ఉచిత పథకాలని చెప్పి ఎవరికి ఇవ్వకుండా చదువుకునే పిల్లలకి అందరికీ వేస్తానని ఒక అమ్మఒడి వేసినంత మాత్రం నా కుటుంబం అంతా బాగుపడదు కదా. ఒక ఆటో డ్రైవర్ గారు ఆయన పని చేస్తే ఆయనకి 10,000 వేసినంత మాత్రం తర్వాత పట్టుకొని ఆయనకి 2,000 3,000 నెలలో 30-40 వేలు ఆయన దగ్గర వసూలు చేస్తున్నారు. అలాంటి ప్రభుత్వాన్ని అంతా కూడా గ్రహించి గ్యాస్ సిలిండర్ల మీద కానీ కరెంటు విధంగా కానీ ఏదైనా ప్రజలెన్నో కష్టాలు పడ్డారు. 4.5 సంవత్సరాల నుంచి కష్టపడి వాళ్ళ మనసుకు వాళ్ళకి నచ్చకుండానే ఆయన ఎలిమినేట్ చేసేశారు. అంతేగాని వేరే వాళ్ళు ఎవరు ప్రోద్బలంతో ఇప్పుడు నచ్చని వాళ్ళు 100 చెప్తారండి. నచ్చిన ప్రజలు ఏమనుకుంటారంటే మాకు అన్ని విధాలు సహకరిస్తున్నారు, పథకాలు అందరికీ ఇచ్చారు. వాళ్ళు పింఛన్లు ఎవరెవరికి ఇచ్చారు? ఉద్యోగస్తులకి ఇచ్చారు, పెద్ద పెద్ద ల్యాండ్ లార్డ్స్ కున్న వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఎవరు పేదవాడు ఎవరు కూడా అది అనుభవించలేదు, దాన్ని తీసేశారు. కాబట్టి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కాబట్టి ఎవరో ఎన్నో విధాలుగా ఎన్నో కూతలు కూస్తుంటారు, అవన్నీ పట్టుకుంటే ప్రభుత్వాన్ని నడిపించలేరు.